बाबा तेरे हम रहे।
నేను వతనంలో భోగ్ తీసుకుని బాబా వద్దకు చేరుకున్నాను. బాబా వచ్చాక పిల్లలందరి తరపు నుండి బాబాకు ప్రేమతో కూడిన ప్రియ స్మృతులను ఇచ్చాను. స్మృతులు ఇచ్చిన వెంటనే బాబా ఇలా అన్నారు, స్మృతితో పాటు పిల్లల ప్రేమ కూడా నా వద్దకు చేరుకుంది అని. ఆ తర్వాత బాబా ఇలా ప్రశ్నించారు, మీరు స్మృతిలో కూర్చుంటే స్మృతి స్పష్టంగా ఉంటుందా లేదా మధ్యలో మర్చిపోతున్నారా? అప్పుడు నేను బాబాను అడిగాను, బాబా ఎల్లప్పుడూ స్మృతి ఉండాలి అంటే దానికి మీరు ఏదైనా మార్గం చెప్తారా? తర్వాత నేను ఇలా అన్నాను, భక్తిలో అయితే దేవుణ్ణి గుర్తు చేసుకోవటానికి జపమాలలు జపిస్తారు, స్మరణ చేస్తారు, రామ్ రామ్ అంటూ ఏదో ఒక మాటని ఎప్పటికప్పుడు చెప్తారు. ఇది విని బాబా ఒక్కసారిగా నవ్వుతూ ఇలా అన్నారు, చాలా బాగుంది బచ్చే, స్మృతి కోసం మంచి సాధనాన్ని చెప్పావు. బాబా ఇలా అన్నారు, చూడు బచ్చే, బాబా పిల్లలకు స్మృతి కోసం అటెన్షన్ ఇస్తారు. పిల్లల పని ఏమిటి అంటే బాబాను స్మృతి చేసుకోవటం. కానీ ఆ స్మృతి ఎప్పుడుంటుంది? ఎప్పుడైతే మీరు మెయిన్ పవర్తో సంబంధాన్ని బలంగా ఉంచుకున్నప్పుడు. ఒకవేళ మెయిన్ పవర్ సంబంధం కాస్త డీలా అయితే విద్యుత్ లైట్ ఎలా అయితే కొంతసేపు వెలిగి ఆరిపోతూ ఉంటుందో అదేవిధంగా మన స్మృతి అనేది కూడా మారిపోతూ ఉంటుంది. చూడండి పిల్లలు, మీ బంధం అనేది తండ్రితో అంటే బాబాతో ఇప్పటికే ఉంది. మీరు బాబాను అన్ని విధాలా తెలుసుకున్నారు, అంగీకరించారు, సంబంధం కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ బంధాన్ని కొనసాగిస్తూ కూడా ఉన్నారు. కాబట్టి బాబా ఇలా స్పష్టం చేశారు, మన బంధం బాబాతో ఎప్పటికీ డీలా కాకూడదు, ఎప్పటికీ సంబంధాన్ని కోల్పోకూడదు. ఈ విషయంలో ప్రత్యేకంగా మీ దృష్టి స్మృతిపై ఉండాలి. బాబా ఇలా ఉదాహరణను ఇచ్చారు. బాహ్యంగా మెయిన్ పవర్తో ఎలా ఓ స్విచ్ ద్వారా కరెంట్ వస్తుందో ఆ కరెంట్ బలంగా ఉంటేనే లైట్ పనిచేస్తుంది. అలాగే మన బంధం బాబాతో బలంగా ఉండాలి. అప్పుడు స్మృతి అనేది స్థిరంగా ఉంటుంది.
మీరు స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది, అది సరిగ్గా పనిచేస్తుంది. కానీ కనెక్షన్ కాస్త డీలా అయితే అది పనిచేయదు. అలాగే పిల్లలు మీ మెయిన్ పవర్ అంటే తండ్రి బాబా, ఆయన ద్వారానే మనకు శక్తి లభిస్తుంది. ఆయన నుంచే అన్ని శక్తులు వస్తున్నాయి, అన్ని గుణాలు కూడా వస్తున్నాయి. కాబట్టి బాబా ఇలా అన్నారు, మీ బాబాతో ఉన్న సంబంధం ఎప్పటికీ డీలా కాకూడదు, చాలా హల్కాగా కూడా ఉండకూడదు. ఒక్కసారైనా సంబంధం తక్కువైతే స్మృతి కూడా మళ్ళీ మళ్ళీ మారిపోతూ ఉంటుంది. ప్రతిరోజు పిల్లలకు స్మృతి కోసం అనేక యుక్తులు, సాధనాలను నేను నేర్పుతూనే ఉంటాను. ఇప్పుడు సమయాన్ని బట్టి బాబా పిల్లలందరికీ ప్రత్యేకంగా స్మరణ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలి అని చెప్పారు. మీరు ఇతరులకు చెప్తారు కదా, స్మృతి అనేది బంధం అంటే కనెక్షన్. మీ బంధం కూడా తండ్రి పట్ల ఎప్పటికీ బలంగా ఉండాలి. ఈరోజు బాబా ఎదుట భోగ్ తాళి ఉంచబడింది. ఇది ప్రత్యేకమైన నిర్వర్బాయిజీ గారి ఆత్మకు అంకితమైన రోజు. కాబట్టి బాబా నిర్వర్బాయిని ఎమర్ చేసుకున్నారు. ఇది సద్గురువారం కావటం వలన బాబా బాయిసాబ్ని ఎమర్ చేశారు. ఎమర్ చేసిన తర్వాత భోగును చూసి అందరూ ఎంతో ఆనందపడ్డారు. బాబా కూడా ఆ పిల్లలను తన కళ్ళ ముందు ఎమర్ చేసుకున్నారు. బాయిసాబ్ కూడా అందరికీ చాలా ప్రేమగా దృష్టి ఇస్తూ, సంతోషంగా చూస్తూ, ప్రేమగా నిరీక్షిస్తూ ఉన్నారు. బాబా పక్కన కూర్చుని ఎంతో స్నేహం, ప్రేమతో అందరినీ దృష్టి ద్వారా స్మరణ మరియు ప్రేమను ఇస్తున్నారు. తర్వాత బాబా మరికొన్ని ఆత్మలను నిర్వర్బాయిను ఎమర్చేసుకున్నారు. బాబా చాలా ప్రేమతో ఆ భోగ్ని స్వీకరించారు. తర్వాత అందరి ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.